ఇది ఒక సాధారణ వ్యక్తి పట్టుదలతో ఎలా జీవితాన్ని మార్చుకున్నాడో చెప్పే కథ. నిజజీవిత సంఘటన. మట్టి మనిషి మహాత్ముడు. తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఒక చిన్న పల్లె పేరు మైలారం. ఆ ఊర్లో రామయ్య అనే సాధారణ రైతు జీవించేవాడు. అతనికి ఎక్కువ చదువు లేదు. ఐదవ తరగతి వరకే చదివాడు. కానీ నేల, విత్తనాలు, వానలు, పంటల గురించి ప్రపంచంలో ఎవరికీ లేని జ్ఞానం ఉండేది. చిన్నతనంలోనే తండ్రితో పొలంలో పని చెయ్యడం మొదలుపెట్టాడు. వానలు తగ్గిపోవడంతో ఆ ఊరిలోని చాలా మంది రైతులు పొలాలు అమ్మేసి పట్టణాలకో, విదేశాలకో వెళ్ళిపోయారు. కానీ రామయ్య మాత్రం ఈ నేలే తన జీవితం అని చెబుతూ ఆ ఊర్లోనే మిగిలిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. పంటలు పలుసార్లు విఫలమయ్యాయి. అప్పులు పెరిగాయి. ఇల్లు కూలిపోయింది. అయినా అతడు ధైర్యం కోల్పోలేదు. ఒకసారి రెండు వేల పద్నాలుగులో రామయ్య బీబీసీలో వచ్చిన ఒక వార్త చూశాడు. రాజస్థాన్లో ఒక రైతు తానే చెట్టు నాటి తన గ్రామం చుట్టూ పచ్చదనాన్ని తీసుకువచ్చాడని. ఆ వార్త అతని మనసులో మంట రేపింది. మన ఊరు కూడా అలాగే పచ్చగా మారాలి అనే ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఒక్కో రోజు ఒక్కో చెట్టు నాటాలి. మొదటి రోజు పొలమంతా తిరిగి చిన్న నాటు చెట్టు నాటాడు. రెండో రోజు రెండు చెట్టు. మొదట ఆయనపై ఊరి వారు నవ్వారు. చెట్టుతో పొట్ట నిండుతుందా అని అనేవారు. కానీ రామయ్య మాత్రం తల వంచలేదు. వానలు రాకపోయినా, చెట్టు ఎండిపోతే మళ్లీ కొత్తవి నాటేవాడు. ఆయన ఆ పచ్చదన ప్రయాణం మొదలై పదేళ్లు కావస్తున్నాయి. ఇప్పటికీ ఆయన నాటిన చెట్లు ముప్పై వేలకి పైగా ఉన్నాయి. పక్క గ్రామాల ప్రజలు ఆయన పొలానికి వచ్చి ఆశ్చర్యంగా చూశారు. పొలంలో పక్షులు తిరుగుతాయి. నీటి బావులు నిండిపోయాయి. గాలి చల్లబడింది. ఇప్పుడు ఆ ఊరిని పచ్చ మైలారం అని పిలుస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో జిల్లా కలెక్టర్ ఆయన పనిని గమనించి గ్రీన్ వారియర్ అవార్డు ఇచ్చారు. రామయ్య మాట్లాడిన మాటలు అందర్నీ కదిలించాయి. చెట్టు అంటే మన పిల్లాడే. అది మనకు నీడనిస్తుంది, ఆహారం ఇస్తుంది, ప్రాణవాయువును ఇస్తుంది, నేలని కాపాడుతుంది. కాబట్టి మనం చెట్టును కాపాడితే అవి మనల్ని కాపాడుతాయి. ఆ అవార్డు తర్వాత ఆయనకు ప్రభుత్వం చిన్న సహాయం ఇచ్చింది. కానీ ఆయన డబ్బు కోసం కాదు, ధర్మం కోసం పని చేశానని చెప్పాడు. ఇప్పుడు ప్రతి ఆదివారం ఆయన గ్రామంలోని చిన్న పిల్లలకు చెట్టు నాటడం నేర్పిస్తాడు. పిల్లలు చెట్టు నాటితే భవిష్యత్తు పచ్చగా ఉంటుంది అని చెప్పే ఆయనకు గ్రామస్తులు ఇప్పుడు గురువుగా గౌరవిస్తున్నారు. ఒకసారి మీడియా రామయ్యను అడిగింది, మీ జీవితం ఎంత కష్టమైంది, ఎందుకు ఈ పని అంత అంకితభావంతో చేస్తున్నారు అని.
అని ఆయన చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. నేను చిన్నప్పుడు మా తండ్రి చెట్టు నీడలో కూర్చొని నాకు పాఠాలు నేర్పేవారు. ఇప్పుడు ఆ చెట్టు లేదు. అది నరుక్కుపోయింది. ఆ రోజు నేను అనుకున్నాను, నా తరువాతి తరానికి చెట్టు తగ్గకూడదు. ఆ మాటల్లో ఉన్న నిజాయితీ ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకింది. ఇప్పుడు రామయ్య పని వల్ల మైలారం ఊరిలో మట్టి పొడి తగ్గింది. వేసవిలో ఉష్ణోగ్రతలు తగ్గాయి. వర్షాలు కూడా పెరిగాయి. పక్క గ్రామాల రైతులు ఆయనను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఇంటికి ఒక చెట్టు కార్యక్రమం మొదలుపెట్టారు. రామయ్యకు ఇప్పటికి అరవై ఐదేండ్లు. ఆయన చేతులు పగుళ్లతో నిండిపోయాయి. కానీ ఆ పగుళ్లలో ప్రకృతి విత్తనాలు దాగి ఉన్నాయి. ఆయన చెబుతాడు, నేను రోజుకి ఒక్క చెట్టు నాటుతాను. రేపు నేనుండకపోయినా ఆ చెట్టు ఉంటే చాలు. అదే నా పేరు. ఇలాంటి నిజమైన కథలు మనకి చెబుతాయి, సతత కృషి, నిస్వార్థ సేవ మరియు ప్రకృతిపై ప్రేమ ఉంటే మన జీవితం ఎంత చిన్నదైనా అర్థవంతమవుతుంది. సందేశం: ఈ సంఘటన మన అందరికీ ఒక పాఠం నేర్పుతుంది. జీవితం ఎంత కష్టమైనా మనమున్న ప్రదేశాన్ని మార్చే శక్తి మన చేతుల్లోనే ఉంటుంది. ఒక వ్యక్తి చిన్న పనితో ప్రారంభించి వేల మందికి ప్రేరణగా మారవచ్చు. రామయ్య లాంటి వారు మన దేశానికి నిజమైన హీరోలు. ఆయన కథ మనందరినీ ఆలోచింపజేస్తుంది. మన ఊరు పచ్చగా మారాలంటే ఒక చెట్టు మన చేతితో మొదలవ్వాలి.